ఖమ్మం బీఆర్ఎస్ ఎంపి అభ్యర్థిగా namanageswararao నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి puvvada అజయ్, ఎంపీలు వద్దిరాజు రవిచంద్ర, పార్థసారథి రెడ్డి, మాజీ MLA sandra వెంకటవీరయ్యతో కలిసి నామా తన నామినేషన్ పత్రాలను కలెక్టర్ గౌతమ్కు అందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. మరోసారి తన గెలుపు అవసరమని అన్నారు. kcr సంక్షేమ పథకాలతో ప్రజలకు న్యాయం జరిగిందన్నారు.
ఇవాళ తెలంగాణ నుంచి పార్లమెంట్లో తెలంగాణ తరపున ప్రశ్నించే గొంతు అవసరం. అది సాధ్యపడేది బీఆర్ఎస్ ఎంపీలకు మాత్రమే. అందుకనే బీఆర్ఎస్ ఎంపీగా నేను, నాతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎంపీలను అందరినీ కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకునంటే ఇవాళ కనుక చూసినట్టయితే మా నాయకుడు పోరాడి సాధించిన తెలంగాణ ఆ రోజున పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో ఆ రోజున మరి వారితో పాటు ఇంకొకళ్ళు ఉన్నప్పటికి కూడా పోరాటం చేయటం వల్ల పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మా నాయకుడు పోరాడాడు, మనకి తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణని గత 10 సంవత్సరాల నుంచి అన్ని విధాలు కూడా డెవలప్ చేసినాం. ఇవాళ పార్లమెంటు సాక్షిగానే ఎన్నోసార్లు ఎన్నో విషయాలలో మాట్లాడినప్పుడు మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుందని చెప్పి పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లోనే రికార్డెడ్గా ఉన్నటువంటి విషయాలు. మళ్ళా తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నా, ఇంకా మనకి తెలంగాణకి రావాల్సినటువంటి విభజన చట్టం అంశాలైతాయి, ఇంకా తెలంగాణకి రావాల్సిన ప్రాజెక్టులు అయితే, నిధులైతాయి, వీటి మీద పార్లమెంట్లో గొంతు ఎత్తాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈసారి నన్ను ఆశీర్వదించండి. నా గుర్తు కారు గుర్తు, కారు గుర్తు మీద ఓటేసి ఒక ఖమ్మం జిల్లా బిడ్డగా, ఒక రైతు బిడ్డగా 25 సంవత్సరాల నుంచి మీ అందరికి అందుబాటులో ఉన్నటువంటి వాడిగా నన్ను అందరు కూడా ఆశీర్వదించి నాకు ఓటేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.